అది thank you. మీరు మా ప్రయాణం కోసం ప్రార్థించండి. మేము గోవా నుంచి ఇప్పుడు గోవాలో ఓల్డ్ చర్చ్ ఒకటి ఉంది. అక్కడ క్యాథలిక్ ఒక ఫాదర్ గారిది 400 సంవత్సరాల పైబడి ఒక డెడ్ బాడీ ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం చనిపోయిన డెడ్ బాడీ ఉంది. ఆ డెడ్ బాడీని చూసి మీకు అందరికీ కూడా చూపిస్తాను. ఆల్రెడీ లాస్ట్ టైం కూడా పెట్టాను. ఆ తర్వాత మేము బయలుదేరి కర్ణాటక వెళ్తున్నాం. ఈ ప్రజల కోసం మీరు ప్రార్థించండి. 16 లక్షల మంది ప్రజలు, 2 జిల్లాలు, నార్త్ గోవా, సౌత్ గోవా. ఇక్కడ క్రైస్తవ్యం చాలా ఉంది, చర్చిలు చాలా ఉన్నాయి. కానీ అవి క్రైస్తవ చర్చిలు కాదు, ఆర్సీఎం చర్చిలు. వాళ్ళంతా ఒక మతానికే పరిమితం. మనం మంచి మార్గంలో ఉండాలి. అనేక మందికి ఈ మార్గాన్ని చూపించాలి, ఈ మార్గంలోనికి తీసుకొని రావాలి. కాబట్టి మీరంతా మా ప్రయాణాల కోసం ప్రార్థించండి. అనేక మందికి పత్రికలు ఇచ్చాం, అనేక ప్రదేశాల్లో ప్రార్థన చేసాం. ఆ పత్రికలు తీసుకున్న వాళ్ళందరూ రక్షింపబడేలాగా మీరంతా ప్రార్థించండి. వారికి మంచి మారు మనసు రావాలి, రక్షణ రావాలి. Okay, thank you. God bless you all and your families and your ministries and your areas. Thank you so much.
ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని Jwala ఇది, అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే లేనిది, అక్షయమైన ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది.
Excuse me sir, this is Jesus Christ words. You can read. God bless you and your family sir. Thank you so much. ఈ గోవాలో చాలా బీచ్లు ఉన్నాయి. మేమైతే క్యాలింగేట్ బీచ్కి వచ్చాం, బాగా బీచ్కి వచ్చాం. క్యాలింగేట్ బీచ్లో సువార్త చేసాం, బాగా బీచ్లో కూడా సువార్త చేసాం. ఇంకా చాలా బీచ్లు ఉన్నాయి, మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, మన పని అది కాదు. బీచ్లో ఎంజాయ్ చేయడానికో త్రాగటానికో తినడానికో కాదు మనం వచ్చింది. ఈ ప్రాంతం గురించి ప్రార్థించడానికి, అనేక మందికి సువార్తను చెప్పడానికి మాత్రమే వచ్చు. Okay, thank you.
సింహాసనము నుండి సిలువకు దిగి వచ్చినది, బలమైనది మరణము కన్నా మృతిని గెలిచి లేచినది.
ये पढ़िए, परमेश्वर का वचन है। Okay okay, thank you.
ఇది సజీవమైనది, ఇదే సత్యమైనది, ఇదే నిత్యమైనది, క్రీస్తు యేసు ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది. ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది, అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే.
Hello brother, ये पढ़िए, अच्छा है, परमेश्वर का वचन।